రైతాంగానికి pm kisan కి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో pm kisan పథకానికి సంబంధించి సో ఫిబ్రవరి 25వ తారీఖున ఈ నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకుంటూ వస్తుంది. ఆల్రెడీ మనకి 25 అయితే దగ్గరకు అయితే వచ్చేస్తుంది అనమాట. 25వ తారీఖు లోపు రైతుల ఖాతాలకు pm kisan డబ్బులు అయితే వేస్తారని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000లో ముఖ్యంగా చూసుకుంటే ఇది ఈ ఏడాదికి సంబంధించి, అంటే ఎన్నికల ముందుకు సంబంధించి చివరి విడత ఇది మనం చెప్పుకోవచ్చు. చివరి విడతలో భాగంగా 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఇది మనకి 16వ విడత అనమాట. మొత్తంగా 16వ విడత ఎన్నికలకు ముందు సంబంధించి వేసే చివరి విడత అనమాట ఇది. మళ్ళీ ఎన్నికల తర్వాత మాత్రమే pm kisan డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని చెప్పేసి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అందువల్ల ఎన్నికలకు ముందు కాబట్టి ఇది కావాలని అయితే లేట్ అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు జనవరి చివరిలో వేసేవారు, ఇప్పుడు ఫిబ్రవరి చివరిలో వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ముందు వేస్తే మళ్ళీ తర్వాత ఎన్నికలకు సంబంధించి ఇక్కడ ప్రజెంట్ అయితే వేసే అవకాశం ఉండదు కాబట్టి అందువల్ల ఇలా ఒక నెల అయితే లేట్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు pm kisan డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్తున్నారు. ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇలాగే ప్రతి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.